Welcome to Sankar's Bio Corner అండి. A P D S C రెండు వేల ఇరవై ఐదులో భాగంగా పది ఆరు రెండు వేల ఇరవై ఐదున మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో జరిగిన స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో రెండు షిఫ్ట్ల నుండి వచ్చిన కంటెంట్ bits మొత్తం నూట అరవై ఐదు ప్రశ్నలు కూడా టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగిందండి. Genetics జన్యు శాస్త్రం అనే టాపిక్ కానీ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ కాన్సెప్ట్ నుంచి మొత్తం మనకి రెండు సెషన్లో మొత్తం నూట అరవై ప్రశ్నలు ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగిందండి. మార్నింగ్ షిఫ్ట్ నుండి నుంచి మూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి నుంచి మూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ మనం మార్నింగ్ సెషన్ నుంచి వచ్చి అడిగిన మూడు ప్రశ్నలు, ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి వచ్చిన మూడు ప్రశ్నలు చూ
మార్నింగ్ సెషన్ నుండి ఇచ్చిన మూడు క్వశ్చన్లో మొదటి క్వశ్చన్ చూద్దామండి. ఇది పేపర్లో మార్నింగ్ సెషన్ పేపర్లో అరవై తొమ్మిదో క్వశ్చన్ అండి. చూడండి, phenotypic ratio nine is to three is to three is to one of F two generation in a dihybrid cross nine indicates these అన్నాడండి. ద్విసంకర సంకరణంలో ఎఫ్ టూ తరంలో దృశ్యరూప నిష్పత్తి తొమ్మిది ఈస్టు మూడు ఈస్టు మూడు ఈస్టు వన్లో తొమ్మిది దేన్ని సూచిస్తుంది అనేసి అడగడం జరిగిందండి. దీనికి ఆన్సర్ ఏంటనేది చూద్దాం. దీనికి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ ఆన్సర్ అండి, గుండ్రని మరియు పసుపు విత్తనాలు, రౌండ్ అండ్ ఎల్లో సీడ్స్ అనేది దీనికి ఆన్సర్ అండి. చూడండి, కింద ఇవ్వడం జరిగింది. ద్విసంకర సంకరణం అంటే చూడండి, రెండు జతల వేరు వేరు లక్షణాల మధ్య జరిగే సంకరణాన్ని ద్విసంకర సంకరణము, డై హైబ్రిడ్ క్రాస్ అని అంటారండి. చూడండి ఇక్కడ ఒకసారి పసుపు గుండ్రని మరియు ముడతల ఆకుపచ్చ అంటే రెండు వేరు వేరు జతలు అనమాట. ఈ లక్షణాల మధ్య సంకరణం జరిగితే దాన్ని ద్విసంకర సంకరణం అంటారు. ఈ విధమైన సంకరణ ఫలితంగా ఎఫ్ వన్ తరంలో ఏర్పడిన మొక్కల మధ్య కానీ స్వపరాగ సంపర్కం జరిపినప్పుడు ఎఫ్ టూ తరంలో ఏర్పడే మొక్కలు అనేవి ఈ విధంగా ఏర్పడడం జరుగుతుందండి. Nine is to three is to three is to one నిష్పత్తిలో తొమ్మిదేమో రౌండ్ ఎల్లో పసుపు గుండ్రని, తర్వాత ఏమిచి మూడేమో వ్రింకిల్ ఎల్లో అంటే ముడుతుల పసుపు, తర్వాత ఏమిచి మూడేమొచ్చి రౌండ్ గ్రీన్ అంటే గుండ్రని ఆకుపచ్చను, ఇంకొక ఒకటేమొచ్చి వ్రింకిల్డ్ గ్రీన్ అంటే ముడతల ఆకుపచ్చ, ఇలా ఏర్పడడం జరిగింది. మరి మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దాం. చూడండి, ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం చూసుకుంటే ద్విసంకర సంకరణంలో ఎఫ్ టూ తరంలో దృశ్యరూప నిష్పత్తి nine is to three is to three is to వన్లో తొమ్మిది దేన్ని సూచిస్తుంది అని అన్నాడండి. తొమ్మిది దేన్ని సూచిస్తుందండి? గుండ్రని మరియు పసుపు విత్తనాలను రౌండ్ అండ్ ఎల్లో సీడ్స్ని చూపించడం జరుగుతుంది. So option one is the right answer. మరి దీని యొక్క పూర్తి ఈ ప్రశ్న మనకి ఎక్కడి నుండి ఇవ్వడం జరిగిందంటే టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఏమొచ్చి రెండు వందల నాలుగో పేజీ నుంచి ఏమిచ్చి ఇవ్వడం జరిగిందండి.
సో ఫైనల్గా ఇదిగోండి నైన్ దేని సూచిస్తుంది అన్నాడు. Nine is to three is to three is to వన్లో నైన్ దేని సూచిస్తుంది అన్నాడు. సో నైన్ అనేది దేన్ని సూచిస్తుంది అంటే రౌండ్ అండ్ ఎల్లో, పసుపు గుండ్రని సూచించడం జరుగుతుంది. సో ఆన్సర్ ఏంటంటే పసుపు గుండ్రని అనేది మనకి ఫస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ అనేది మనకి ఆన్సర్. మరి ఈ క్వశ్చన్ అనేది మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో నుంచి రెండు వందల నాలుగో పేజీ నుంచి నుంచి ఈ ప్రశ్న మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నైంటీ సెవెంత్ క్వశ్చన్ అండి ఇది. Phenotypic ratio of F one generation offsprings produced by the cross between a heterozygous tall plant and a dwarf plant. ఒక విషమయుగ్మజ పొడవు మొక్కను ఒక పొట్టి మొక్కతో సంకరణం చేయడం వలన ఏర్పడిన ఎఫ్ వన్ తరం సంతతి యొక్క దృశ్యరూపక నిష్పత్తి ఏంటి అని అడగడం జరిగిందండి. చూడండి ఇక్కడ ఒకసారి మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఒక విషమయుగ్మజ పొడవు మొక్కను ఒక పొట్టి మొక్కతో సంకరణం చేయడం అంటే దీన్నే ఈ విధానాన్ని ఏమని పిలుస్తారంటే పరీక్షా సంకరణం లేదా పచ్చ సంకరణం లేదా టెస్ట్ క్రాస్ అని పిలవడం జరుగుతుందండి. మరి దీని యొక్క దృశ్యరూప నిష్పత్తి అడగడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన ప్రశ్న ప్రకారం ఒక విషమయుగ్మజ పొడవు మొక్క అండి. సో ఒక క్యాపిటల్ టీ ఒక స్మాల్ టీ, దాన్ని దేంతో సంకరణం చేయమని చెప్పాడండి? ఒక సమయుగ్మజ పొట్టు మొక్క అన్నాడు, ఒక పొట్టు మొక్కతో. So small T small T, దీని నుంచి గ్యామెట్స్ ఏం ఏం ఫామ్ అవుతాయండి? క్యాపిటల్ టీ అనే ఒక గ్యామెట్, స్మాల్ టీ అనే ఒక గ్యామెట్. వీటి నుంచి ఒక స్మాల్ టీ ఇంకో స్మాల్ టీ అనే రెండు గ్యామెట్స్ ఫామ్ అవుతాయి. సో ఇప్పుడు చూడండి ఒకసారి ఈ గ్యామెట్స్ కానీ ఫలదీకరణ చెందితే క్యాపిటల్ టీ స్మాల్ టీ, ఇది మరలా capital T small T, small T small T, small T small T. చూడండి ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ అంటే ఏంటండి? ఈ రెండు కూడా విషమయుగ్మజ పొడవు మొక్కలు ఎన్ని ఏర్పడాయండి? రెండు విషమయుగ్మజ పొడవు మొక్కలు రెండు ఏర్పడాయి. సమయుగ్మజ పొట్టి మొక్కలు ఎన్ని ఏర్పడాయండి? రెండు. So two is to one, two is to two అయితే రెండు ఒకట్ల రెండు ఒకట్ల, so one is to one అనమాట. అంటే చూడండి ఒకసారి, ఒక విషమయుగ్మజ పొడవు మొక్కను ఒక పొట్టు మొక్కతో సంకరణం చేయడం వల్ల ఏర్పడిన ఎఫ్ వన్ తరం సంతతి యొక్క దృశ్యరూపం నిష్పత్తి అడిగాడండి. సో దీని ఆన్సర్ ఏంటంటే వన్ is to one అండి. సో ఆన్సర్ ఏంటంటే థర్డ్ వన్ ఆన్సర్ అండి. చూడండి ఇక్కడ ఇవ్వడం జరిగింది, third one is the answer. ఈ ప్రశ్న మనకి సెకండ్ ఇయర్ బాటనీలో నుంచి చూడండి ఒకసారి నూట యాభై ఒకటి పేజీ నుండి ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి మనకి దృశ్యరూప నిష్పత్తి ఎంత అండి? వన్ is to one. జన్యురూప నిష్పత్తి కూడా వన్ is to one అని. కానీ మనకి ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం ఏంటంటే పరీక్ష సంకరణం నుంచి దృశ్యరూప నిష్పత్తి ఎంత అంటే వన్ is to one అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఇది మనకి మార్నింగ్ సెషన్ పేపర్లో వన్ ఫోర్టీన్త్ అండి, నూట పద్నాలుగో క్వశ్చన్ అండి ఇది. The blood group that shows codominance is అన్నాడండి. సహబహిర్ సహబహిర్గతత్వాన్ని చూపే రక్తవర్గం ఏదని అడగడం జరిగిందండి. దీనికి ఆన్సర్ చూడండి, options blood group A, blood group A B, blood group B, blood group O ఇవ్వడం జరిగిందండి. దీనికి ఆన్సర్ ఏంటంటే option two blood group A B లేదా రక్తవర్గం ఏబి అనేది దీనికి సరైన ఆన్సర్ అండి. అసలు కోడామినెన్స్ లేదా సహబహిర్గతత్వం అంటే ఏంటంటే చూడండి ఒకసారి అండి. ఇప్పుడు ఉదాహరణకి జనక తరంలోనేమొచ్చి ఒక ఏ రక్తవర్గాన్ని కలిగిన పురుషుడు, బి రక్తవర్గం కలిగిన స్త్రీ మధ్య కానీ మనం సంకరణం జరిపాము అనుకోండి.
మధ్య సంపర్కం ఫలితంగా ఏర్పడిన
మామూలు ఉదాహరణకి ఏ రక్తవర్గం అంటే మనకి ఐఏ ఐఏ అనేసి యుగ్మ వికల్పాలు ఉంటాయండి. బి రక్తవర్గం ఐబి ఐబి అనే యుగ్మ వికల్పాలను కలిగి ఉంటుంది. మరి వీటి నుంచి ఐఏ ఐబి అనే గ్యామెట్స్ అనేది ఫామ్ అవుతాయి, బీజకణాలు అనేది.
వీటి మధ్య ఫలదీకరణం జరిగినట్లయితే.
వీటి మధ్య సంకరణం జరిగింది అనుకోండి, ఐఏ ఐబి అనే ఒక విషమ విషమ యుగ్మజం ఎఫ్ వన్ సంతానం అనేది ఫామ్ అవుతుంది. చూడండి ఒకసారి, అసలు మనకి సహబహిర్గతత్వం అంటే ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి చూడండి ఒకసారి, ఇవి రెండు కూడా సమయుగ్మజాలు ఐఐఏ ఐబిఐబి. అయితే ఈ రెండు సమయుగ్మజ లక్షణాలను కూడా చూపిస్తామన్నమాట ఇది. అంటే మామూలుగా అయితే మనకి ఏదో ఒకటి డామినేట్ కానీ లేదా రిసీవ్ కానీ ఉండిపోవాలి, అంటే బహిర్గతత్వం కానీ అంతర్గతత్వం కానీ ఉండిపోవాలి. అలా కాకుండా ఈ రెండింటి లక్షణాలని సమానంగా చూపిస్తే దీన్నే సహబహిర్గతత్వం అని పిలవడం జరుగుతుంది. ఇది మనకి ప్రధానంగా ఏబి రక్తవర్గంలో ప్రధానంగా మనకి అనేది కనిపిస్తుంది. మరి ఈ ప్రశ్న మనకి ఏమొచ్చి intermediate second year text book రెండు వందల ఇరవై ఏడు పేజీలో ఇవ్వడం జరిగిందండి. ఆఫ్టర్నూన్ సెషన్ అయిన షిఫ్ట్ టూ నుండి కూడా మనకి Genetics నుంచి మూడు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది అన్నామండి. దాంట్లో మొదటి క్వశ్చన్ సెవెంటీన్త్ క్వశ్చన్ అండి, డెబ్బై క్వశ్చన్ చూడండి. Dominant trait in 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 pea plant అన్నాడండి. బఠానీ మొక్కల్లో బహిర్గత లక్షణాంశం ఏదని అడగడం జరిగింది. కింద నుంచి మనకి ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది చూడండి ఒకసారి. ఫస్ట్ ఆప్షన్ పసుపు రంగు కాయని, సెకండ్ ఆప్షన్ గ్రీవస్థ పుష్పాలు, థర్డ్ ఆప్షన్ మడతలు పడిన కాయ, ఫోర్త్ ఆప్షన్ నుంచి తెలుపు రంగు పుష్పాలను ఇవ్వడం జరిగింది. చూడండి దీనికి ఆన్సర్ ఇక్కడ చూడండి, బహిర్గత లక్షణం అన్నాడండి. బహిర్గత లక్షణం అన్నాడు, బఠానీ మొక్కలు ఉండి బహిర్గత లక్షణం అన్నాడు. చూడండి ఒకసారి మనకి మొత్తం ఏడు లక్షణాలు ఇస్తాడు.
ఏడు ఏడు వేరు వేరు ప్రత్యామ్నాయ లక్షణాలు ఉండే ఏడు ఇవ్వడం జరుగుతుంది. అందులో పుష్పం రంగు, పుష్పం ఉన్న స్థానము, విత్తనం రంగు, విత్తనం ఆకారము, కాయ యొక్క ఆకారము, కాయ రంగు, కాండం పొడవు ఇలా ఇవ్వడం జరుగుతుంది. వాటిలో మనం కానీ చూసుకుంటే మనకి ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి ఏంటంటే పసుపు రంగు కాయ అన్నాడు, గ్రీవస్థ పుష్పాలు అన్నాడు, మడతలు పడిన కాయ అన్నాడు, తర్వాత తెలుపు రంగు పుష్పాలు అన్నాడు. మనకి ఈ మూడింట్లో ఈ నాలుగింట్లో మొత్తం మూడు అనేవి అంతర్గత లక్షణాలు అయి ఉంటాయి, ఒకటి కంపల్సరీగా బహిర్గత లక్షణం అయి ఉంటుంది. మరి దాంట్లో ఏదనేది మనం ఐడెంటిఫై చేయడం మనకి దానికి ఆన్సర్. సో ఇక్కడ డైరెక్ట్గా ఇచ్చేసారు చూడండి ఒకసారి. మనకి గ్రీవస్థ పుష్పం, గ్రీవస్థ పుష్పం అనేది బహిర్గత లక్షణం అన్నాడు. So option two is the right answer అనమాట. ఈ క్వశ్చన్ మనకి టెన్త్ క్లాస్ నుంచి నూట ఎనభై పేజ్ నుండి ఇవ్వడం జరిగిందండి. So option two is the right answer. చూడండి ఇక్కడ ఒకసారి ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సెకండ్ షిఫ్ట్లో తొంభై ఏడో ప్రశ్న అండి ఇది. చూడండి ఒకసారి, percentage of tall plants produced in F one generation when a homozygous tall plant is crossed with heterozygous tall plant. సమయుగ్మజ పొడవు మొక్కను విషమయుగ్మజ పొడవు మొక్కతో సంకరణం చేస్తే ఎఫ్ వన్ తరంలో ఏర్పడే పొడవు మొక్కల శాతం ఎంత అన్నాడండి. ఆప్షన్ వన్ హండ్రెడ్ పర్సెంటేజ్ అన్నాడు, option two seventy five percentage అన్నాడు, ఆప్షన్ త్రీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అన్నాడు, ఆప్షన్ ఫోర్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అని ఇవ్వడం జరిగిందండి. చూడండి ఒకసారి ప్రశ్న ఏమి ఇచ్చాడు చూడండి. సమయుగ్మజ పొడవు మొక్క అన్నాడండి. So capital T capital T అండి. దీన్ని దేంతో సంకరణం చేయమన్నాడండి? విషమయుగ్మజ పొడవు మొక్కతో, క్యాపిటల్ టీ స్మాల్ టీ. మరి వీటి నుంచి గ్యామెట్స్ ఏం ఫామ్ అవుతాయి? క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ అనే గ్యామెట్స్. ఈ మొక్క నుంచి ఏమించి క్యాపిటల్ టీ స్మాల్ టీ అనే గ్యామెట్స్ అనేవి ఫామ్ అవుతాయి. మరి ఇప్పుడు చూడండి ఒకసారి, వీటి మధ్య కానీ ఇప్పుడు మనము సంకరణం జరిపినట్లయితే చూడండి ఒకసారి,
వీటి మధ్య అనగా గ్యామెట్స్ మధ్య ఫలదీకరణం జరిపినట్లయితే ఫలితంగా
capital T capital T capital T small T capital T capital T capital T small T. అంటే చూడండి ఒకసారి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే రెండు సమయుగ్మజ పొడవు మొక్కలు, రెండు విషమయుగ్మజ పొడవు మొక్కలు ఏర్పడాయండి. అంటే చూడండి ఒకసారి, రెండు సమయుగ్మజ పొడవు మొక్కలు, రెండు విషమయుగ్మజ పొడవు మొక్కలు, మొత్తానికి నాలుగు కూడా ఏంటండి పొడవు మొక్కలే. కాబట్టి అడిగింది ఏంటి, ఎఫ్ వన్ తరంలో ఏర్పడే పొడవు మొక్కల శాతం ఎంత అన్నాడు. మొత్తం ఏర్పడినవన్నీ పొడవు మొక్కలే కాబట్టి ఆన్సర్ ఎంత అవుతుందంటే మనకి hundred percent is the right answer. చూడండి ఒకసారి, option one is the right answer. Next question అండి, నూట ఐదో ప్రశ్న.
The phenotypic ratio of F two generation that shows incomplete dominance. అసంపూర్ణ బహిర్తత్వ ఎఫ్ టూ జనరేషన్ యొక్క దృశ్యరూప నిష్పత్తి ఎంత ఇవ్వడం జరిగింది. First option three is to one, second option one is to two is to one, third option two is to two, fourth option four is to zero. అసంపూర్ణ బహిర్తత్వానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే డాగ్ ఫ్లవర్. దీనే స్నాప్ డ్రాగన్ లేదా యాంటీరేనియం జాతి మొక్క అని పిలవడం జరుగుతుందండి. అసలు మనకి అసంపూర్ణ బహిర్తత్వం లేదా ఇన్కంప్లీట్ డామినెన్స్ అంటే ఏంటంటే సమయుగ్మజ జనక తరపు జీవుల మధ్య సంకరణ ఫలితంగా ఏర్పడిన ఎఫ్ వన్ తరపు విషమయుగ్మ జీవిలో ఒక యుగ్మ వికల్పం వేరొక యుగ్మ వికల్పంపై బహిర్గతం కాకుండా, అనగా సమయుగ్మజ జనకాలను పోలి ఉండక మధ్యస్థంగా ఉండే లక్షణాలను పొందడం అనేది అసంపూర్ణ బహిర్తత్వం అని అనమాట. అంటే కంప్లీట్గా డామినెన్స్ అవట్ల, అలా ఇన్కంప్లీట్ అనమాట. దీన్ని మనం అసంపూర్ణ బహిర్తత్వం అని అంటారు. ఉదాహరణ చూడండి ఒకసారి. ఉదాహరణకి మనకి ఒక డాగ్ ఫ్లవర్ ఒక డాగ్ ఫ్లవర్ తీసుకున్నాం అనుకోండి, అది ఎరుపు రంగు పుష్పాలను కలిగి ఉంది. అదే జాతి చెందిన ఇంకో డాగ్ ఫ్లవర్ తీసుకుంటే అది తెలుపు రంగు. ఇక్కడ స్మాల్ are small are, ఇక్కడ క్యాపిటల్ క్యాపిటల్ ఇండికేట్ చేసామండి. ఎరుపుకి క్యాపిటల్ ఆర్ తెలుపుకి స్మాల్ are అనమాట. తీసుకున్నట్టు ఏమిటి మరి ఇక్కడ మన గ్యామెట్స్ ఫామ్ అయ్యి ఇక్కడ దీని నుంచి ఏమిటి క్యాపిటల్ are, దీని నుంచి స్మాల్ are అనేది ఫామ్ జరిగింది అనమాట. మరి వీటి మధ్య ఈ గ్యామెట్స్ మధ్య ఫలితీకరణ ఫలితం ఏమిటి మనకి చూడండి ఒకసారి. ఇప్పుడు ఎరుపైన తెలుపుని డామినేట్ చేయాలి, లేదా తెలుపైన ఎరుపుని ఏదో డామినేట్ చేయాలి. అలా కాకుండా ఏమిటి రెండింటికి మధ్యస్థంగా ఉండే ఇక్కడ చూడండి విషమయుగ్మజం ఏర్పడింది. రెండు సమయుగ్మజాల నుంచి ఏమిటి విషమయుగ్మజం మొక్క ఏర్పడింది ఎఫ్ వన్ తరంలో. అది మధ్యస్థ రంగు కలిగి ఉంది. ఏ రంగుని? గులాబీని కలిగి ఉందన్నమాట. ఇలా ఏంటంటే మనకి పేరెంటల్ జనరేషన్ నుంచి ఏమిటి ఏర్పడిన ఎఫ్ వన్ తరపు మొక్క అనేది ఆ రెండింటి యొక్క లక్షణాలకి మధ్యస్థంగా ఉన్న లక్షణాలు చూపించడానికి మనకి అసంపూర్ణ బహిర్తత్వం అని పిలవడం జరుగుతుందండి. మరి చూడండి ఒకసారి ఇటువంటి వీటి మధ్య కానీ మనం ఇప్పుడు సంకరణ జరిపామనుకోండి, ఏవి ఎఫ్ వన్ తరంలో ఏర్పడిన మధ్యస్థంగా ఉండే మొక్క మధ్య కానీ సంకరణ జరిపి పెడితే ఏమిటి క్యాపిటల్ are small are ఇలా గ్యామెట్స్ ఫామ్ అయ్యండి. వీటి మధ్య కానీ సంకరణ జరిపితే ఏమిటి మనకి ఏర్పడిన మొక్కలైన చూడండి ఒకసారి. దృశ్యరూప నిష్పత్తి ఏమిటి one is to two is to one, అంటే ఒక ఎరుపు, రెండు గులాబీ, ఒక తెలుపు, ఇలా ఏర్పడమని జరిగింది జన్యురూప నిష్పత్తి. కాబట్టి అంటే అసంపూర్ణ బహిర్తత్వం యొక్క ఎఫ్ వన్ తరపు యొక్క దృశ్యరూప నిష్పత్తి జన్యురూప నిష్పత్తి రెండు కూడా సమానం అండి. One is to one.
One is to two is to one అండి.
మరి మనకి మరి మనకి అడిగిన ప్రశ్న ప్రకారం చూడండి ఒకసారి, అసంపూర్ణ బహిర్తత్వ ఎఫ్ టూ జనరేషన్ యొక్క దృశ్యరూప నిష్పత్తి అడిగాడు. సో జన్యురూప నిష్పత్తి అయినా దృశ్యరూప నిష్పత్తి అయినా ఒకటే కాబట్టి దీనికి ఆప్షన్ టూ అనేది సరైన ఆన్సర్ అండి. So one is to two is to one, option two అనేది రైట్ ఆన్సర్.